మరొక బ్రేకింగ్ న్యూస్, కిర్గిస్థాన్ లోని యూనివర్సిటీలకు భారత ఎంబసీ లేఖ రాసింది. దాడుల్లో భారత విద్యార్థులు గాయపడ్డారంటూ ఆ లేఖలో ఉంది. విద్యార్థులను వెంటనే భారత్కు పంపించాలి అని, అలాగే ఆన్లైన్ క్లాసులు నిర్వహించాలని కూడా భారత్ ఎంబసీ కోరింది. భారత విద్యార్థులు తీవ్ర ఒత్తిడిలో ఉన్నారు, మానసికంగా ఆందోళన చెందుతున్నారు అని భారత ఎంబసీ లేఖలో ప్రస్తావించింది. కిర్గిస్థాన్లో చదువుతున్న మన భారతీయ విద్యార్థులపైన కొంతమంది పైన దాడులు జరిగిన విషయం తెలిసిందే. అక్కడ యూనివర్సిటీలో నెలకొన్న ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో ఇక్కడ పిల్లల తల్లిదండ్రులు ఆందోళన చెందారు. అయితే భారత ఎంబసీ కిర్గిస్థాన్లోని యూనివర్సిటీలకు ఒక లేఖ రాసింది. ఆ లేఖకు సంబంధించిన డీటెయిల్స్ అండ్ లేఖను మనం TV9 screen పైన ఎక్స్క్లూజివ్ గా చూడొచ్చు. అలాగే దాడుల నాటి దృశ్యాలు కూడా చూడొచ్చు. అక్కడ మూక హింస చెలరేగింది. కొంతమంది విద్యార్థులను టార్గెట్ చేసుకుని కొంతమంది విద్యార్థులు అక్కడ కాలేజ్ హాస్టల్లో పరస్పరం దాడులకు దిగిన నేపథ్యంలో ఎక్కువగా ఇండియన్స్ గాయపడ్డారు. అక్కడ చదువుకునే వైద్య విద్యార్థులు, ఇతర విద్యార్థులు గాయపడ్డ విషయం తెలిసిందే. ఈ మేరకు ఎంబసీ రాసిన లేఖ మనం చూస్తున్నాము. దాడుల్లో భారత విద్యార్థులు గాయపడ్డారంటూ లేఖలో రాశారు. విద్యార్థులను వెంటనే భారత్కు పంపించాలి అని కూడా మెన్షన్ చేశారు. ఆన్లైన్ క్లాసులు నిర్వహించాలని కోరింది భారత ఎంబసీ. భారత విద్యార్థులంతా తీవ్ర ఒత్తిడిలో ఉన్నారు, మానసికంగా ఆందోళన చెందుతున్నారు అంటూ భారత ఎంబసీ యూనివర్సిటీలకు రాసిన లేఖలో ప్రస్తావించారు. దూరపు కొండలు నునుపు, అలాగే ఫారెన్ చదువులు కూడా పవర్ఫుల్ అని ఒక నమ్మకం. కానీ క్రమక్రమంగా అదో మూఢనమ్మకంగా మారుతోందా? విదేశీ చదువుల కోసం వేలం వెర్రిగా పోవుడే గాని క్షేమంగా తిరిగొచ్చుడు మాత్రం డౌటే అని ఎప్పటికప్పుడు తేలిపోతూనే ఉంది. లేటెస్ట్ గా కిర్గిస్థాన్ గొడవలో చిక్కుకున్న ఇండియన్ స్టూడెంట్స్ పరిస్థితి చూశాక ఏ పేరెంట్ కూడా తమ పిల్లలను విదేశాలకు పంపించే మూడ్లో లేరు. అంత భయానకంగా ఉంది కిర్గిస్థాన్లో సిచ్యువేషన్.
సెంట్రల్ ఏషియా దేశం కిర్గిస్తాన్ రాజధాని బిష్కెక్ నగరం ఇలా చావు కేకలతో మార్మోగిపోతోంది. లోకల్ నాన్ లోకల్ గొడవ చినికి చినికి గాలివానగా మారి ఒక యుద్ధాన్ని తలపిస్తోంది. కానీ ఈ వార్ వన్ సైడే, కనిపిస్తే కొట్టడం, వీలైతే చంపడం.
బిష్కెక్లో విదేశీ విద్యార్థులు, వలస కార్మికులే టార్గెట్గా జరుగుతున్న మూక దాడులు అత్యంత భయానకంగా మారాయి. ముఖ్యంగా ఈజిప్ట్, పాక్, భారత్, నేపాల్, అరబ్ జాతీయులు ఎక్కడుంటే అక్కడ వెతికి వెతికి బయటకు లాగి పాశవికంగా కొడుతున్నారు. కిర్గిస్తాన్ గొడవల తాలూకు వీడియోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టి మొత్తం ప్రపంచానికే షాకిస్తున్నాయి. అసలు ఈ అరాచకం ఎక్కడ మొదలైంది, ఎలా ముదిరింది? ఒక స్థానిక విద్యార్థిని గాయపరిచిన స్థానికేతర విద్యార్థి, ఇక్కడ మొదలైంది రగడ. కిర్గిస్తాన్లో మెడిసిన్ చదువుతున్న ఆలియా అనే పాకిస్తానీ విద్యార్థిని వెళ్ళబోసుకున్న స్వానుభవం ఇది. కానీ ఇలా బయటకొచ్చి చెప్పుకోలేక బిక్కచచ్చిపోయి బితుకు బితుకుమంటూ బతుకు నిడుస్తున్న విద్యార్థులు వేలల్లో ఉన్నారు. ఈ నెల 13న చెలరేగిన అల్లర్లు ఇప్పటికీ చల్లారలేదు. బిష్కెక్ వీధుల్లో ఎక్కడ చూసినా గుంపులు గుంపులుగా సంచరిస్తూ కనిపించిన వాళ్లను కనిపించిన చోటే చావుబాదుతున్నాయి అల్లరి మూకలు. ఇప్పటి వరకు ముగ్గురు పాకిస్తానీలు చనిపోయినట్టుగా తెలుస్తోంది. హాస్టళ్లలో చొరబడి స్టూడెంట్లపై దాడులకు దిగబడుతున్న దృశ్యాలు మన దేశంలో కూడా కలవరం కలిగిస్తున్నాయి. కిర్గిస్తాన్లో జరుగుతున్న రాక్షస కాండ ఇక్కడి పేరెంట్స్లో ఆందోళన పెంచుతోంది. కిర్గిస్తాన్ కల్లోలాన్ని నిశితంగా పరిశీలిస్తున్న భారత ప్రభుత్వం వీధుల్లోకి రాకూడదని విద్యార్థుల్ని హెచ్చరించడంతో పాటు ఇక్కడి భారత ఎంబసీని అలర్ట్ చేసింది విదేశాంగ శాఖ. సమస్య ఉంటే వెంటనే రాయబార కార్యాలయాన్ని సంప్రదించాలంటూ 24 గంటలు అందుబాటులో ఉండేలా హెల్ప్ లైన్ ఏర్పాటు చేసింది. 0555710041 నెంబర్కు ఫోన్ చేయాలని కోరింది. కిర్గిస్తాన్లో దాదాపు 18,000 మంది భారతీయ విద్యార్థులున్నారు. ప్రస్తుతానికైతే పరిస్థితి అదుపులో ఉన్నట్టుగా ప్రకటించింది కిర్గిస్తాన్ ప్రభుత్వం. చదువు కొనటం ఒక యుద్ధం. ఇక్కడ క్యాంపస్లలో సీట్లు దొరక కొందరు, స్టేటస్ కోసం మరికొందరు మెడిసిన్ అని మాస్టర్స్ అని పొలోమంటూ విమానం ఎక్కి విదేశాలకు వెళ్తున్నారు. ఫీజుల పేరుతో లక్షలు కోట్లు కుమ్మరించి అక్కడికి వెళ్తే ఇదిగో ఇది పరిస్థితి. మొన్నటి వరకు యుక్రెయిన్లో భయం భయం, రష్యాతో జరుగుతున్న ప్రచ్ఛన్న యుద్ధంతో నలిగిపోయింది మన విద్యార్థి లోకం. ఆపరేషన్ గంగ పేరుతో మన ప్రభుత్వం పూనుకోబట్టి బతుకుజీవుడా అంటూ వెనక్కొచ్చేశారు. అమెరికాలో జాత్యహంకార దాడులు, అల్లరి మూకలు, చిల్లర దొంగలు, యాక్సిడెంట్లు, ఇలా అనేక రకాలుగా ఇండియన్ స్టూడెంట్స్ కి దినముఖ గండంగా గడుస్తోంది. ఎప్పుడు చావు వార్త వినాల్సి వస్తుందో అని పేరెంట్స్ గుండెల్లో నిరంతరం గుబులే. కట్ చేస్తే ఇప్పుడు కిర్గిస్తాన్ కిష్కిందకాండ భారత్, పాక్, బంగ్లా వైద్య విద్యార్థులపై మూకదాడులు తల్లిదండ్రుల కడుపుకోతకు దారితీస్తున్నాయి. యుక్రెయిన్లో యుద్ధం కారణంగా విదేశీ వైద్య విద్య కోసం కిర్గిస్తాన్ వైపు చూడడం మొదలైంది. పైగా అక్కడ ఫీజులు కూడా తక్కువే. ఏడాదికి ట్యూషన్ ఫీజు 4,000 అమెరికన్ డాలర్లకు లోపే. కానీ చదువు కొనడం అంటే యుద్ధం చేయడంతో సమానం. బంగారు భవిష్యత్తుల కోసం ఖండాంతరాలు దాటి వెళ్తే అక్కడి కల్లోలాలకు బతుకులే బండబారిపోతున్నాయి.